హలో హాయ్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా చిన్నమ్మాయి వచ్చండి చాలా అంటే చాలా అల్లరి చేసిందండి. స్కూల్కి వెళ్ళే ముందు పడుకుంటుందన్నమాట. పడుకున్నట్టయితే యాక్షన్ చేసింది. అయినా సరే నేను ఎత్తుకుని తీసుకెళ్ళిపోతున్నాను. ఏడుపు మొహం పెట్టేసింది, నేను వెళ్ళను నేను వెళ్ళను అనేసి. ఒంట్లో బాగోపోయిన తర్వాత నిన్నైతే బాగానే వెళ్ళిపోయిందండి. ఈ రోజు అయితేనే మాత్రమే వెళ్ళనని ఏడ్చిందన్నమాట. అయినా సరే నేనైతే రేపు పొద్దున్న సండే కదా, హాలిడే కదా అనేసి నేనైతే పంపించేసాను నిన్న స్కూల్కి. బ్యాగ్ అయితే నేను వేసుకుని వెళ్తానండి. ఖాళీ అది నడుచుకుంటూ వస్తుందన్నమాట. వెనకాల తన ఫ్రెండ్ కూడా వస్తుందండి. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ మాట. బండి ఎక్కి తీసుకెళ్తారు. నేను అంటే ఇది రోజు ఎక్కేదండి. ఈ రోజు ఏమైందో తెలియదు కానీ ఏడుస్తుందండి నేను రాను అనేసి. సరేలే అనేసి ఇక్కడ దాకా వచ్చింది కదా నేను వదిలేస్తానని చెప్పాను అనమాట వాళ్ళకి. ఇంకో చూసారా మొహం ఎలా పెట్టేసుకుందో, ఏడ్చేస్తుందన్నమాట. నేను స్కూల్కి వెళ్ళను అనేసి ఏడుతూ మొదలెట్టింది. అయినా సరే అలా పిల్లలు ఏడ్చడం పంపాలి కదండి. మరి ఇప్పటికే దానికి 5 డేస్ మానేసినందుకే చాలా హోంవర్క్ అయితే ఉండిపోయిందండి. ఆ హోంవర్క్ ఎలాగైతే చేసేసిందిలే కానీ హోంవర్క్ పెండింగ్ ఉండిపోతుంది, మానేస్తుంటే అదే అలవాటు అయిపోతుంది అనేసి నేనైతే ఎత్తుకుని అయితే ఏదో రకంగా తీసుకెళ్ళిపోయాను స్కూల్ దగ్గరికి. ఏ స్కూల్ దాకా వెళ్ళాక మళ్ళీ నార్మల్ అయిపోయిందండి. దానికి అదే బ్యాగ్ ఇచ్చుకుని లోపలికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా స్కూల్లో కూడా అసలు వెళ్ళలేదండి. వచ్చినప్పుడు వాళ్ళ తాతయ్య అయితే తీసుకొచ్చారు. అసలు వెళ్ళలేదంట, బాగానే వచ్చేసింది వచ్చినప్పుడైతే. వెళ్ళినప్పుడే ఏడ్చింది అనమాట. మేము స్కూల్ కాడ అయితే దింపేసి వెళ్తున్నప్పుడు ఇంకా స్కూలు వదిలే వాళ్ళు వస్తారు కదండి, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళతో అయితే మాట్లాడుకుంటా ఎలాగైతే ఇంటికి దగ్గరకు వచ్చేసానండి. ఇది చూసారా ఊడ చెట్టు అండి. ఊడ చెట్ల మీద దెయ్యాలు ఉంటాయంటారు కదా, చూసారా మాకు ఇంటికి వెళ్ళే దారిలో ఒక ఊడ చెట్టు ఉందన్నమాట. దాని మీద దెయ్యం ఉంటుందని మా చిన్నప్పుడైతే చెప్పేవారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానీ మా ఇంటికాడ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉండేది. దాని వెనకాల ఊడ చెట్టు ఉండేది అనమాట. మా చిన్నప్పుడు చాలా అంటే చాలా భయపెట్టేశారు ఊడ చెట్టు మీద దెయ్యం ఉంటుంది అనేసి. నేనైతే ఎప్పుడు చూడలేదు కానీ అలాగంటారు మన పెద్దవాళ్ళు. ఇదండి ఊరి నుంచి తీసుకొచ్చాను నెయ్యి. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే తయారు చేశారండి నెయ్యి, ఒరిజినల్ అండి, స్వచ్ఛమైన అది నెయ్యి కాస్తున్నప్పుడు వస్తుందండి వాసన. చాలా అంటే చాలా బాగుందండి వాసన, నెయ్యి వాసన. నేను ఫ్రిడ్జ్లోంచి మధ్యాహ్నమే తీసి బయట పెట్టాను అనమాట. అది గడ్డ కట్టేసింది కదండి, కరుగుతుంది అనేసి. ఈలోపు మూకుట్లో నెయ్యి అయితే వేసి డ్రై ఫ్రూట్స్ అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. కొన్ని కొన్ని అయితే పిల్లలు తింటారని నెయ్యిలో కొన్ని జీడిపప్పులు అయితే వేపి పక్కెట్టానమాట. మా చిన్నమ్మకి జీడిపప్పు అంటే చాలా ఇష్టం అండి, వేపింది ఇష్టంగా తింటుంది. దానికోసమని జీడిపప్పు అయితే కొంచెం వేపేసి పక్కెట్టాను. చూసారా అలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా నెయ్యిలో వేపుకుంటే జీడిపప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా మీ దగ్గర ఉంటే ట్రై చేయండి, అలాగా నెయ్యిలో జీడిపప్పు వేపుకుని తినండి, చాలా బాగుంటుంది.
ఈలోపు నెయ్యి అయితే బాగా కాగిందండి. ఇందులో జీడిపప్పు, బాదం పప్పు ఫైన్గా కట్ చేసేసి నేనైతే వేపించుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఇందులో కిస్మిస్ కూడా ఉంటే బాగుండేది, కానీ కిస్మిస్ అయితే లేవండి, అయిపోయినాయి. ఊరి నుంచి వచ్చాక ఇంకా తెప్పించలేదు, తెప్పించుకోవాలి. ఇవి అయితే గోల్డెన్ కలర్ బ్రౌన్ వచ్చి షేప్ వచ్చే బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేనైతే వేపించేస్తున్నాను. చూసారా, నెయ్యి అయితే అలాగ నుగరొస్తుంది చూసారా. స్వచ్ఛమైన నెయ్యికి అయితే ఇలాగా ఉంటుందండి. నెయ్యి వాసన వేపుతుంటే మా ఫ్లోర్ అంతా వాసన అండి. ఒక ఇద్దరు అయితే ఏం వండేసుకుంటున్నారని చూస్తాక వచ్చారన్నమాట. ఏమీ లేదు, ఊరి నుంచి ఇలాగా అమ్మ సున్నుండ పొడి ఇచ్చింది, అదైతే సున్నుండలు చుడదాం కొన్ని అనేసి నేను నెయ్యి అయితే వేపుతున్నాను. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి నెయ్యి సున్నుండ పొడిలో చుట్టుకుంటే బాగుంటుందని అమ్మ చెప్పింది అన్నమాట. అందుకని డ్రై ఫ్రూట్స్ అయితే వేపేసానండి. అయిపోయినాయి, వేగిపోయినాయి అన్నమాట. స్మెల్ అయితే చెప్పక్కర్లేదండి, ఎంత బాగుందంటే చాలా బాగుంది ఆ స్మెల్ అయితేనే. ఇంకా కట్టేసి కింద అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని అదే మూకుట్లో కొంచెం పొడి వేసేసి తిప్పేసానండి. మళ్ళీ వేరే బల్లెలోకి తీసుకుని ఎందుకులే, కొంచెం కొంచెమే కదా మనం చేసుకునేది, కొంచెమే పొడి వేసానండి. ఎక్కువ పొడి అయితే నేను వేయలేదు, ఎందుకంటే మళ్ళీ చుట్టుకోవచ్చులే ఫ్రెష్గా అనేసి కొంచెం నెయ్యిలో కొంచెం పొడి వేసేసి కొంచెం మటుకి చుట్టేసాను. చుడుతున్నాను అనమాట. అది కూడా పెద్ద అయితే అస్సలు చుట్టలేదండి, చిన్నవి అయితే చిన్నగానే చుట్టాను, పిల్లలు తింటాకి వీలుగా ఉండేలాగా. మళ్ళీ పెద్ద ఉండ అయితే సగం తిని సగం వదిలేస్తారు కదండి. చిన్న చిన్నవి అయితే వాళ్ళు తింటాకి కూడా వీలుగా ఉంటుంది అనేసి నేనైతే చిన్నవి చుట్టాను. చుడుతూ ఉండగానే మా చిన్నమ్మాయి తిన్నదన్నమాట. అది సున్నుండతో తింటుందని నాకు అసలు తెలియదండి. మేము నరసాపురం వెళ్ళినప్పుడు అప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోనంట మా చిన్నది సున్నుండలు తిన్నదంటండి. నాకైతే తెలియదు, అమ్మ చెప్పింది, అత్తయ్య చెప్పిందంట సున్నుండ తింటుంది మీ చిన్న మనవరాలు అనేసి. నేనైతే ఎప్పుడు తింటాను చూడలేదన్నమాట, ఇప్పుడే తిన్నది, దానికి ఇష్టం అంట సున్నుండ తిన్నదండి. నేను ఉండలు చుడుతున్నప్పుడు అదైతే సున్నుండ తీసుకుని తిన్నది, దానికైతే టేస్ట్ బాగుందమ్మా అని చెప్పింది. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసాను కదండి, మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా అయితే చాలా బాగుంది అని చెప్పింది. అదిగో చూసారా, నా చేతిలో తీసుకుని ప్లేట్లో పెట్టుకుంది, చూపిస్తుంది ఉండండి. అదే అప్పుడు స్కూల్ నుంచి వచ్చింది కదా, ఇలాగా స్కూల్ నుంచి వచ్చినప్పటికి ఇలాగైతే తీసుకుని పెట్టేశాను. ఇంకో తినమని మీకు కూడా చూపిస్తుంది చూసారా, వీడియో తీస్తున్నానండి. నేనైతే పెద్ద అయితే అసలు చుట్టలేదండి, పిల్లలు తింటాకి వీలుగా ఉంటుందని నేనైతే ఒక చేతితోటి చుడతాను. కొంతమంది రెండు చేతులు ఉపయోగిస్తే షేప్ వచ్చేలా చుడతారు, కానీ ఎందుకులే అనేసి నేనైతే చిన్న చిన్న ఒక చేతితోటి చుట్టేసాను. అది అలాగా ఉండగా మా పెద్దమ్మాయి అయితే ఎప్పుడు తినలేదు, అది కూడా తిన్నది ఒక సున్నుండ అయితేనే చాలా బాగుందని చెప్పింది అది కూడాని. సరేలే అనేసి ఇలా స్కూల్కి టైం అయిపోతుంది, ఈ లోపు ఏమైనా మార్కెట్కి వెళ్ళి కాయగూరలు ఏమైనా తీసుకురావాలండి.
అమ్మ చెప్పింది మాట, ఇలాగ డ్రై ఫ్రూట్స్ వేసి చుట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయని. స్కూల్ నుంచి వచ్చినప్పుడు మా చిన్నమ్మాయి ఫ్రెండ్ అంటండి, ఒక అమ్మాయి మా చిన్నమ్మాయి ఫ్రెండ్ మాట. తన ఇంకో ఫ్రెండ్ అయితే సి డివిజన్లోకి వెళ్ళిపోయింది. జూనియర్ కేజీలో ఉన్నప్పుడు ఏ డివిజన్లో ఉండేది అన్నమాట. దీనికి అంత ఫ్రెండ్షిప్ లేదు దాంతో. తను ఇవాళ తనకు ఒంట్లో బాగాలేదని రాలేదంటండి. రాలేదని అమ్మాయి చాలా ఏడ్చేసిందండి. ఎందుకు అనన్య ఉంది కదా, తనతో చేయొచ్చు కదా ఫ్రెండ్షిప్ అంటే, తను అంటుంది అనన్యకి 2 పిలకలు లేవు, 2 పిలకలు వేసుకుని వస్తేనే నేను ఫ్రెండ్షిప్ చేస్తాను అన్నదండి. దీనికి మొన్నే కటింగ్ చేసేసామండి. దాన్ని చూసి ఇది కూడా నాకు 2 పిలకలు కావాలంటుందన్నమాట. వద్దు, ఎందుకు ఈ ఏజ్లో మళ్ళీ అత్తమాట జడలు వేయటం చాలా కష్టం కదండి. మా పెద్దమ్మాయికి కూడా అలాగే సెకండ్ స్టాండర్డ్ వెళ్ళేదాకా మేమైతే కటింగ్ చేయించేసాం. తర్వాత అయితేనే జుట్టు పెంచుకుంటుందన్నమాట. దీనికి కూడా అంతేనండి, చిన్నప్పుడు జడ వేసుకుంటే చాలా స్కూల్కి వెళ్ళినప్పుడు చాలా టైం అయితే పట్టేస్తుంది కదండి. అందుకని జడలు వేయలేక ఇలాగ కటింగ్లు అయితే వేయించేస్తున్నాం మేము. సో నెల పొట్టు నుంచి చుడుతూ ఉండగా కొన్ని ఏమో ఈ రెండేమో వీళ్ళు తినేసారు, వాళ్ళ తాతయ్యకి ఇచ్చి, మిగతాయి మా ఎదురోళ్ళు ఉన్నారన్నమాట, వాళ్ళకి కూడా 2 ఇచ్చేసాము తినమని, తిన్నారు. ఈలోపు ఇవాళ సాటర్డే కదండి, పప్పు వండాలన్నమాట. పప్పు వండి ఇంకోటి ఏదైనా చేయాలి. వీళ్ళ నాన్న నూనెలో వేపించి ఏమి వద్దన్నారనేసి పకోడీ అయితే వేయలేదు. పప్పు వండేసి నేనైతే శనగపిండి అట్టేసుకుని తింటారండి, ఏమీ నంచుకుంటా కదా సాటర్డే అయితే ఏమీ నంచుకుంటా ఉండదు కదా, శనగపిండి అట్టు అయితే వేసుకుని పప్పులో నంచుకుని తినేస్తారన్నమాట. ఇంకైతే ఇప్పుడు పప్పు వండాలి, గోంగూర అయితే ఉన్నది, పప్పు గోంగూర అయితే వండేస్తాను. సాటర్డే అయితే కంపల్సరీ పప్పే వండాలండి. సండే అయితే ఈయనైతే ఈ మధ్యన నాన్ వెజ్ అసలు తినటం మానేశారన్నమాట. మేము వచ్చాక అసలు ఒకసారి కూడా ఫిష్ అయితే తెచ్చుకోలేదు, చికెన్ మటన్ తప్ప. మా అమ్మ ఇంటికైనా తెచ్చుకున్న రొయ్యలు అయితే వండుకున్నాం కానీ ఇంకా ఫిష్ అయితే ఒకసారి కూడా తెచ్చుకోలేదండి. తెచ్చుకోవాలి ఎప్పుడైనా మంచి దొరికినప్పుడు. మరి ఇక్కడ మన అంత ఫ్రెష్గా అయితే అస్సలు ఉండవండి ఫిష్లు, అసలు బాగోవు. ఐస్లో పెట్టి వస్తే మన నాకైతే టేస్ట్ నచ్చదు ఇక్కడది. ఊర్లో అయితే మనకి ఫ్రెష్గా చెరువుల్లోంచి గోదావరిలోంచి వస్తాయి కాబట్టి అవి తింటాకి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చికెన్ కూడా నాకు స్కిన్తో ఉంటే చాలా ఇష్టం అండి. ఇక్కడ స్కిన్ లెస్ ఉంటుంది అన్నమాట, స్కిన్ అసలు ఉంచారు చికెన్కి అయితేనే. చికెన్ కూడా నాకు ఊర్లోది అయితే ఎక్కువ నచ్చుతుంది. సున్నుండలు అయితే చేస్తూ ఉండగా మా చిన్నమ్మాయికి అయితే నచ్చినవి తిన్నది, మా పెద్దమ్మాయి కూడా తిన్నదని చెప్పాను కదా. లోపు వీళ్ళకి స్కూల్ ట్యూషన్కి అయితే టైం అయిపోతుందండి. వీళ్ళు చెప్పానమాట హోంవర్క్ చేసుకోండి, ఏమన్నా హోంవర్క్ ఉంటే ట్యూషన్కి టైం అయిపోతుంది హోంవర్క్ చేసుకోండి అంటే మా చిన్నమ్మాయి అయితే చేసేసుకుని కూర్చుంది. మా పెద్దమ్మాయికి ఇవ్వలేదంటే ఇవాళ ట్యూషన్లో హోంవర్కు.
వీళ్ళ డాడీ ఇవాళ సాటర్డే కదా, త్వరగా వచ్చేస్తారండి. సాటర్డే సండే హాలిడే ఉంటుంది. కానీ మొన్న 2 డేస్ హాలిడే తీసుకున్నారండి, అందుకని ఈ వారం వెళ్ళిపోతాను అంటున్నారండి. మార్నింగ్ మళ్ళీ పొద్దున్నే లేచి డబ్బా అయితే చేయవలసి ఉంటుంది. సరే, సున్నుండలు చుడతం అయితే అయిపోవస్తుందండి. నేనైతే పెద్ద నాకైతే సున్నుండలు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు. కానీ వీళ్ళనైతే ట్యూషన్కి అయితే పంపించేసానండి. వీళ్ళని ట్యూషన్ పంపేసి నేను కిందకి వెళ్ళాలన్నమాట. ఏమైనా తీసుకొస్తాను రేపు ఏదైనా కావాల్సిన ఏమైనా మసాలా సరుకులు లేవు, కిందకి వెళ్ళి మసాలా సరుకులు తీసుకొచ్చేసి ఏమైనా ఆకుకూరలు ఏమైనా ఉంటే ఇచ్చుకుంటాను అనమాట. లిఫ్ట్లో అయితే కెమెరా చూసారా, కెమెరా ఉంటుందన్నమాట. ఎవరైనా లిఫ్ట్ ఓపెన్ చేసి వదిలేసారా లేకపోతే ఏంటని చూస్తూ ఉంటారు. అక్కడ కింద ఆఫీస్ రూమ్ అయితే ఉంటుందండి, అక్కడ చూస్తారన్నమాట ఎవరైనా ఏమైనా చేస్తే లిఫ్ట్ అలా వదిలేసి వెళ్ళిపోయినా. అందుకనేసి కెమెరా అయితే ఈ మధ్యన పెట్టారు, ఇదివరకు అయితే లేదండి. మసాలా సరుకులు తెచ్చుకుంటానని చెప్పాను కదండి, మసాలా కొట్టు దగ్గరికి అయితే వచ్చాను మసాలా సరుకులు తెచ్చుకుంటాకి. పక్కనే చికెన్ గ్రిల్ చికెన్ అమ్ముతారన్నమాట. నాకైతే స్మెల్ చూసి మీకు అలాగే చూపిద్దామనేసి వీడియో తీసాను అనమాట. ఇంటికైతే వచ్చేసాను ఆకుకూరలు మసాలాలు ఇచ్చుకుని. పప్పు వండాలన్నమాట. పప్పు గోంగూర అయితే వండుతాను. మా పెద్ద అమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట గోంగూర అయితే. ఆకుకూరలు చాలా.